హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. ఇవి ఆగాకరకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిరపకాయలు. వీటితో నేను మీకు మంచి గ్రేవ్ కర్రీ చేసి చూపించబోతున్నానండి. మరైతే కొన్ని ప్రాంతాల్లో వీటిని బోడకాకరకాయలు, అలాగే ముళ్ళ కాకరకాయని కూడా పిలుస్తూ ఉంటారు. వీటికి చిన్న చిన్న ముక్కల కింద నేను కట్ చేసి పెట్టుకున్నాను చూడండి ఇలా. మరైతే ఇలా పండిన గింజలు ఉంటే తీసేయాలి, అలాగే లేత గింజలు అయితే ఉంచుకోవచ్చు, కర్రీ టేస్ట్గా ఉంటుంది. అసలు గింజలు మొత్తం తీసేసే వాళ్ళు కూడా ఉంటారండి, ఇష్టం లేకపోతే మొత్తం అంతా కూడా తీసేసుకోవచ్చు గింజలు ఇలాగా. మరి నేను కొన్ని గింజలు కావాలని ఉంచుకున్నాను లేతవి, కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందని. వీటిని మనం తర్వాత చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి. ఈలోపు మనం స్టవ్ వెలిగించుకొని కాస్త మనం కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకుందాం. చూస్తున్నారు కదా, స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని కుక్కర్ వేడెక్కిన తర్వాత దీనిలో ఒక 4 గరిటెలు ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ బాగా వేడెక్కిందో లేదో చూసుకొని, వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అలాగే కాస్త కరివేపాకును కూడా దీనిలో వేసుకొని బాగా కలుపుకోవాలి. మరి ఇవన్నీ వేసి మనం బాగా పెద్ద మంట మీదే ఒక 5 నిమిషాల పాటు వేపుకుంటే త్వరగా వేగిపోతాయండి. ఇలా వేగుతూ ఉండగా మనం పక్కని ఈ ఆగాగరగాయల్ని చిన్న చిన్న ముక్కల కింద ఈ చోకర్లో వేసి కట్ చేసుకోవాలి. మరి నేనైతే ఇందులో అయితే అన్నీ ఈక్వల్గా వస్తాయని వేసి కట్ చేస్తున్నానండి. ఇలా అన్నీ కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత ఈలోపు మనం ఉల్లిపాయలు వేగలేవో చూద్దాం రండి. బాగా వేగిపోయాయి చక్కగా. మరి దీంట్లో కాస్త అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఈ మాత్రమైతే సరిపోతుందండి. ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని చిన్న మంట మీద పెట్టుకోకపోతే కనుక మనకి ఇది మొత్తం కూడా నల్లగా మాడిపోతుంది. ఇప్పుడు దీన్ని చిన్న ఫ్లేమ్లో పెట్టుకొని మెల్లగా దీన్ని కలుపుకుంటూ ఉండాలి. ఇలా చక్కగా మంచి కలర్లో వేగిన తర్వాత ఈ ముక్కలు మొత్తం కూడా అందులో వేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, మొత్తం అన్నీ కూడా వేసేసాను. వేసుకొని బాగా పైకి కిందకి కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత దీనిలో మనం బాగా మగ్గించుకునేయడానికి సరిపడా ఉప్పు, కాస్త రుచికి సరిపడా వేసుకోవాలండి. మరి నేనైతే ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను, మీకు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత పైకి కిందకి కలుపుతూ కాస్త పసుపు కూడా వేసుకోవాలండి. దీన్ని కూడా వేసిన తర్వాత బాగా కలపాలి. ఇలా కలిపిన తర్వాత కుక్కర్ని ఒక 5 నిమిషాల పాటు మనం చిన్న మంట మీద ఈ ముక్కలు మొత్తం మగ్గపెట్టుకోవాలండి. మూత పెట్టుకొని 5 నిమిషాల తర్వాత తీసి చూస్తే ఇవి ఇలా బాగా మగ్గిపోయి ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇప్పుడు దీన్ని బాగా కలుపుకొని దీనిలో మనం రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలండి. నేనైతే ఒక స్పూన్ వేస్తున్నాను. అలాగే మంచి గరం మసాలా మన ఇంట్లో తయారు చేసుకున్నాము, దీన్ని కూడా ఒక స్పూన్ వేస్తున్నాను. బాగా దీన్ని మొత్తం కూడా ఆ మిశ్రమాన్ని పైకి కిందికి కలుపుతూ మనం చక్కగా దీనిలో ఒక్క గ్లాస్ అంటే ఒక చిన్న గ్లాస్ అండి, చిన్న టీ గ్లాస్తో టీ గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మనం దీనిలో ఇలా బాగా కలిపిన తర్వాత ఈ వాటర్ని వేసి కుక్కర్ మూత పెట్టేయాలండి. విజిల్ కూడా పెట్టేసి ఓ 3 విజిల్ రానివ్వాలి. 3 విజిల్స్ వచ్చాక స్టవ్ క్లోజ్ చేసి మనం ఈ కుక్కర్ని కింద పెట్టేసుకుంటే, స్టవ్ ఆపేసిన తర్వాత కుక్కర్ కింద ఎందుకు పెట్టాలంటే ఇంకా కుక్కర్ అందు మీదే ఉంటే కనుక వేడికి ఇంకొంచెం మగ్గిపోతుందండి. కింద పెట్టుకొని ఒక 5 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఇలా కూర మొత్తం కూడా కరెక్ట్గా ఉడికి ఉంటుంది. దీన్ని మనం ఒక బౌల్లో పెట్టుకొని చక్కగా సర్వ్ చేసుకోవడమే. మరి చూడటానికి చాలా కలర్ఫుల్గా బాగుంది కదా. ఈ కూర అంటే మా ఇంట్లో నాకు చాలా ఇష్టం, మా వారికి ఇంకా ఇష్టం. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.